ఓ మనిషి ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నప్పుడు దాని నుంచి బయటపడడానికి మందులే పరిష్కారం అనుకుంటారు మనలో చాలామంది. కానీ depression లాంటి మానసిక సమస్యలకు మందులొక్కటే సరిపోవు, దానికి Green Therapy కూడా చాలా చాలా అవసరం అంటున్నారు నిపుణులు. అసలు ఏమిటి Green Therapy అనుకుంటున్నారా? గార్డెనింగ్ అండి. మన ఇంటి పెరట్లో కానీ మిద్దె పైన కానీ కాసేపు గార్డెనింగ్ చేయడం వల్ల మానసిక ఆరోగ్యము, శారీరక ఆరోగ్యము చక్కగా మెరుగుపడతాయని నిపుణుల పరిశోధనల్లో తేలింది. అందుకే రీహాబిలిటేషన్ సెంటర్స్లో మానసిక సమస్యలను నయం చేయడానికి కాసేపు తోట పని, గార్డెనింగ్ ఇలాంటివి చేయిస్తూ ఉంటారు. లండన్లో ఈ ట్రీట్మెంట్ బాగా ప్రాచుర్యంలో ఉంది. మన దేశంలో కూడా ఇప్పుడిప్పుడే ఈ Green Therapy పట్ల అవగాహన పెరుగుతోంది. అర్బన్ సౌత్ లండన్లోని సైడెన్హమ్ గార్డెన్ ట్రస్ట్ ఈ గ్రీన్ థెరపీతో ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా గుర్తింపు తెచ్చుకుంటోంది. అక్కడ పేషెంట్లకి సెషన్స్ నిర్వహించడానికి వీలుగా రకరకాల గార్డెన్లు, యాక్టివిటీ రూమ్స్, నేచర్ రిజర్వ్ అందుబాటులో ఉన్నాయి. అక్కడ వచ్చేటటువంటి పేషెంట్స్కి ఈ థెరపటిక్ గార్డెనింగ్లో సెషన్స్ నిర్వహిస్తూ ఉంటారు. ఈ శిక్షణ, చికిత్స ఇవ్వడానికి వీలుగా అక్కడ ఉద్యోగులు, స్వచ్ఛంద కార్యకర్తలు మనకు అందుబాటులో ఉంటారు. ఈ సెషన్స్ గురించి సోషల్ మీడియాలో కథనాలు రావడంతో Green Therapy గురించి ప్రజల్లో అవగాహన, చైతన్యం మొదలైంది. ఈ సైడెన్హమ్ గార్డెన్ చేస్తున్న గ్రీన్ థెరపీకి ప్రజల్లో ఆదరణ రోజు రోజుకి విపరీతంగా పెరుగుతోంది. దీనికి కారణం మానసిక సమస్యలతో బాధపడుతున్న చాలామంది దీనివల్ల త్వరగా కోలుకోవడమే, అందులో నుంచి బయటపడడమే. 7 ఏళ్ల క్రితం చారిటీ గార్డెన్ ఆర్గానిక్ వారు ప్రవేశపెట్టిన గ్రోయింగ్ హెల్త్ ప్రణాళికలో చేరిన 1500 సంస్థల్లో ఈ సైడెన్హమ్ గార్డెన్ కూడా ఒకటి. వీరంతా ప్రజల ఆరోగ్యంపై మొక్కల పెంపకం, తోట పని ఇలాంటివన్నీ కూడా ఎంత మేరకు ప్రభావం చూపుతాయి అన్న దానిపై ప్రయోగాలు చేస్తూ ఉంటారు, పరిశోధిస్తూ ఉంటారు. నేను గత 40 ఏళ్లుగా స్కిజోఫ్రీనియాతో బాధపడుతున్నాను. రకరకాల మందులు నా ఆరోగ్య పరిస్థితిలో ఎలాంటి మార్పు తీసుకురాలేదు. గత 2 ఏళ్లుగా ఇక్కడ గార్డెనింగ్లో పాల్గొంటున్నాను. ప్రకృతికి దగ్గరగా ఉంటున్నాను. కాలం, వాతావరణంతో సంబంధం లేకుండా ప్రకృతితో మమేకమై జీవితాన్ని వెళ్లదీస్తున్నాను. ఇక్కడ చేరినప్పటి నుంచి నా మానసిక ఆరోగ్యం మరింత మెరుగుపడింది. అందుకు ఇక్కడున్నటువంటి ట్రైనర్లు ఎంతగానో దోహదపడుతున్నారు, చక్కటి శిక్షణ ఇస్తున్నారు అని చెప్తున్నారు విశ్రాంత నృత్యకారుడు మిక్లోత్ బ్యాండ్. ఇలా గార్డెనింగ్ చేస్తూ ప్రకృతితో మమేకమై జీవించడం వల్ల depression కేసులు ఖచ్చితంగా తగ్గుతాయని కొన్ని రకాల అధ్యయనాలు చెప్తున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా ఎంతగానో పెరిగిపోతున్న depression కేసుల్ని ఈ Green Therapy తో తగ్గించుకోవచ్చని తేలడం చాలా మంచి పరిణామం. ఒక్క డిప్రెషనే కాదు, ఏ చిన్న మానసిక సమస్య ఉన్నా కూడా తోట పని చేయడం, గార్డెనింగ్ చేయడం, ఇలాంటి వాటిలో పాలు పంచుకోవడం వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుంది, శారీరక ఆరోగ్యం కూడా బాగుంటుంది, మానసిక సమస్యల్ని తగ్గించుకోవచ్చు. కాబట్టి ప్రయత్నించి చూడండి.